నమస్కారం వెల్కమ్ టు ఐడ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వపతిగా ప్రసిద్ధి చెంది టీవీకే మూర్తి గారు కలో వెంకట అంటుంటారు కలియుగ ప్రత్యక్ష దైవం ఆ ఏడుకొండలవాడు అయితే కలియుగంలో ఆ ఏడుకొండలవాడి లీలలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనకు ఆయన మాటల ద్వారా ఆయన పుస్తకాల రూపంలో ఎన్నో పుస్తకాలు రాసి ఎన్నో భాషల్లో రాసి మనందరికీ తెలియజేస్తున్నారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి వాటికి సంబంధించిన విషయాలన్నింటినీ క్లియర్ గా తెలుసుకుందాం నమస్కారం గురుగారు గారు ఎలా ఉన్నారు గురుగారు చాలా సంతోషం మీతో మాట్లాడటం ఈరోజు నా అదృష్టంగా నేను భావిస్తున్నా గురుగారు మిమ్మల్ని కలవడం మీతో మాట్లాడడం సంతోషం నాకు కూడా చాలా సంతోషం గురుగారు అసలు భగవంతుడు ఉన్నాడు లేడు అని వాదించే వాళ్ళు ఉన్నారు ఉన్నాడు అని కొంతమంది లేడు అని కొంతమంది అసలు నిజంగా భగవంతుడు ఉన్నాడా గురుగారు యాక్చువల్లీ దీనికి సమాధానం చెప్పే నేను ఒక చిన్న చెప్తాను తల్లి మామూలుగా మనం ధర్మరాజు యక్ష ప్రశ్నలు అని వింటాం ఓకే అది చాలా ఫేమస్ మహాభారతంలో మనకి ధర్మరాజుని యక్షుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాడు వాటికి సమాధానాలు అవన్నీ కూడా చాలా ఇదిగా ఉంటాయి అంటే ఇప్పుడు అన్నిటికంటే వేగమైంది ఏమిటి ఇట్లా ఉంటాయి అన్నమాట ఓకే మనస్సు ఇట్లా దాంట్లో చాలా విశిష్టమైన క్వశ్చన్ ఒకటి అంటారు దాంట్లో అలా అడిగిన అన్నింటిలో కూడా అదేంటంటే దాన్ని అక్షుడు అంటాడు ఈ ఈ ప్రపంచంలో అన్నిటికంట అసలు ఏమిటి అని సో దాని ధర్మలో చెప్తాడు అన్నిటికంటే విచిత్రమైంది ప్రతి మనిషి ఓకే తన చుట్టూ ఉన్న వాళ్ళు ఎంతో మంది వెళ్ళిపోతున్నా తాను మాత్రం పర్మనెంట్గా ఇక్కడ ఉండిపోతాను అనుకుంటాడు ఓకే కంటి ఎదురకుండా ఎన్నో చూస్తున్నా కూడా తాను ఏదో ఇక్కడే పర్మనెంట్గా గా భూమి మీద ఉండిపోతాడు అనుకుంటుంటాడు అంతకు మించి విచిత్రమైంది ఇంకోటి లేదు అంటాడు అలా నాకు దాంతోపాటు నిజంగా భగవంతుడు ఉన్నాడా లేదా అనే క్వశ్చన్ కూడా విచిత్రం అనిపిస్తుంది అంత విచిత్రంగాను ఎందుకంటే తల్లి ఇప్పుడు మనం ఒక్కసారి ఆకాశం చూసాం అనుకో ఓకే సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు ఎన్ని అసలు నక్షత్రాలు ఏంటంటే కొన్ని కోట్ల నక్షత్రాలు మనకి కనపడేది ఏంటంటే తల్లి ఈ కాస్మాస్ మొత్తం యూనివర్స్లో ఒక సైడే మనం చూస్తాం ఓకే అసలు ఆల్మోస్ట్ ఒక వన్ సెవెన్తో ఇది అంటారు మిగతా అసలు మనం తెలియని కూడా కనపడదు అనమాట ఇంత యూనివర్స్లో మనం చదువుతాం కదా ప్లానెట్స్ ఈ కక్షల్లో తిరుగుతుంటాయి భూమి సన్ చంద్రుడు సూర్యుడు ఇవన్నీ కూడా కదా సూర్యుడి చుట్టూ తిరుగుతుంది ఇవన్నీ మనం చదువుతుంటాం కదా ఇన్ని స్టార్స్ కానీ ఈ నక్షత్రాలు సన్ను మూను మన భూమి ఇన్ని ఇవన్నీ కూడా ఇన్ని కోట్ల సంవత్సరాలుగా ఇంత పక్క జరగకుండా తిరుగుతున్నాయి కదా ఏది మరి ఏ శక్తి వీటిని ఇలా కాపాడుతుంది ఇలా ఉంచుతుంది అసలు వీటన్నిటికీ మూలమైన శక్తి ఏదో ఉండబట్టే ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని సన్ను కొంచెం టెంపరేచర్స్ లాగానే పెరిగింది వేడు అనుకుంటాం అటువంటిది సన్ కనుక కొంచెం ఒక హండ కొంచెం ఒక డిగ్రీస్లో కొంచెం తగ్గినా లేకపోతే ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ముందుకు వచ్చినా అసలు భూమి మీద జీవరాశి ఉండలేదు బట్ స్టిల్ ఎన్ని కోట్ల సంవత్సరాలుగా అన్ని ప్లానెట్స్ అన్ని గ్రహాలు వాటి స్థితులు గత్తులు కానీ ఏమాత్రం తప్పకుండా అలాగే తిరుగుతున్నాయి అలాగే ఉన్నాయంటే ఏ శక్తి వీటి అన్నిటికీ కారణం మనకి అవునా అలాగే అసలు ఎందుకు మన చుట్టూ తయారు నేచరు ప్రకృతి అసలు మొట్టమొదటి మానవుడు ప్రకృతిలోనే భగవంతుని చూసేవాడు అందునే మన భారతీయ సాంప్రదాయంలో ఏంటి మనం చెట్లు పూజిస్తాం అన్నిటిని పూజిస్తాం కదా ఇప్పటికిప్పుడే ప్రతి ప్రతిది చెట్లు ఎందుకు యానిమల్స్ పక్షులు బర్డ్స్ ఒక్కొక్క పచ్చిని ఒక్కొక్క దేవతకి వాహనంగా అనుకుంటాం ఇట్లా సో ఇది మన సాంప్రదాయమే అలాగా పక్షులు కానీ జంతువులు కానీ అనుకోవటం మొక్కలు పర్వతాలు పర్వతాల మీద ఉండే ఆలయాలు ఇవన్నీ కూడా అంటే మన సాంప్రదాయమే అలా వస్తుంది సో భగవంతుడు అనేది లేకపోతే అసలు మీరు చూడండి ఒకప్పుడు బయటకు వెళ్ళి చూస్తే చిన్న బర్డ్స్ ఉంటాయి ఎంత కలర్ఫుల్గా ఉంటాయి నేచర్లో అసలు ఇన్ని రంగులు ఇన్ని ఇంత ఇంత జీవరాశి ఇలా ఉందంటే స్వంత్రెండ్ వాళ్ళు లేకుండా సరిచపడుతుంది ఇదంతా ఎంతో శక్తి సైన్స్కి ఏంటంటే ఒక లిమిట్ ఇప్పుడు మనం సైన్స్తో మన వాళ్ళందరూ ఈ చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఇవన్నీ క్యాలిక్యులేట్ చెప్తున్నాయి మరి లక్షల సంవత్సరాల క్రితమే ఎప్పుడో ఏ కంప్యూటర్ లేని కాలంలోనే మన వాళ్ళందరూ చెప్పేవాళ్ళు కదా ఫలాం రోజు వస్తుంది ఫలాన్ రోజు అసలేంటి సూర్యోదయం ఎప్పుడు సూర్యాస్తమయం ఎప్పుడు టైమింగ్స్తో సహా చెప్పగలిగేవాళ్ళు అంత గొప్ప శాస్త్రాలు ఇవన్నీ అనమాట అండ్ భగవంతుడు ఉనికి మనం అసలు మన లైఫ్ చుట్టూతా ఎంతో డైవర్జ్గా చూస్తాం లైఫ్ కూడా కదా అంటే చూడు నువ్వు ఏదో ఒక బ్రహ్మాండంగా చదువుకుని ఒక లైన్లో బాగా పైకొద్దాం అనుకుని మనిషి ఇంకో లైన్లో గడుపుతాడు ఆ లైన్లో వస్తాడు కదా అండ్ ఇలా ఎంతో డైవర్జ్ కొంతమంది ఏమో నేను అసలు ఇండియా దాటి లాంగ్ లైఫ్లాంగ్ చేయాలంటాం అంటున్నాడు వాడు ఇప్పుడే అమెరికాలో సెట్ అయిపోతున్నాను వెళ్ళిపోయి అలా ఇలా ఎంతెంత డైవర్జ్ ఉందంటే అండ్ మనుషుల ఆలోచనలు మన ప్రభావం అందరు మనుషులు ఒక తీరులో సో ఇవన్నీ కూడా ఏంటంటే ఇది ఒక సుప్రీం పవర్ ఆ సుప్రీం పవర్ ని ఒక్కొక్క రెలిజియన్ లో ఒక్కొక్క పేరు పెట్టుకుంటారు వాళ్ళు బట్ దేర్ ఇస్ సమ్ పవర్ విచ్ ఇస్ కంట్రోలింగ్ ఆల్ దిస్ యూనివర్స్ అసలు లేకపోతే మనం ఇన్స్టెంట్ గా నువ్వు ఆలోచించి ఇన్స్టెంట్గా చంద్రుడు ఒక స్టార్ అడిపోయి ఇంకో స్టార్ తగిలింది అనుకో వెళ్ళి కొట్టుకుందానుకో అసలు నథింగ్ ఆరు ఆ స్టార్ వచ్చేసి మూన్ కొట్టుకున్నావు ఏదైనా ఆరు సన్ కొంచెం ముందు జరిగిన ఏది ఎక్కడికి లేకుండా పర్ఫెక్ట్ పొజిషన్స్లో అన్ని కక్షలు ఉన్నాయంటే ఎంత సుప్రీం శక్తి అయ్యి ఉండాలి అది సో దాన్ని మనం భగవంతుడు అంట అది సో ఏంటంటే ఏ రూపం లేని ఒక స్వరూపాన్ని ఊహించుకుని ధ్యానం చేయడం మనుషులకు కష్టం కాబట్టి అది ఒక్కొక్క దానికి ఒక్కొక్క రక సృష్టి స్థితి లయ కార్యకు లాగా రకరకాల కార్యకుల్లో రకరకాల రూపాల్లో మనం ఆరాధన చేస్తున్నాం ఒక ఒక విగ్రహం అనేది ఉంటే కానీ మనకి ఆ కాన్సన్ట్రేషన్ రాదు కదా ఆరాధించడానికి మనకి సో ఈ రూపంలో ఉంటారు అనుకుని చెప్పి మనం ఆరాధించాం బట్ పవర్ అనేది ఉంది దట్ ఈస్ ది అందుకని మా అనుభవాలు ఏం చెప్పేటప్పుడు ఏమంటారు అన్నిటికీ మించిన సుప్రీం ఫోర్స్ గైడ్ చేస్తుంది యూనివర్స్ మొత్తాన్ని ఇట్లా ఉంచింది ఇట్లా ఉంటుంది భగవంతుడు అనేవాడు ఉన్నాడు తప్పకుండా వేరు వేరు రూపాల్లో ఉన్న భగవంతుడు అసలు సుప్రీం ఫోర్స్ అనేది మాత్రం సృష్టి మొత్తానికి కారణమైన సుప్రీం ఫోర్స్ మాత్రం ఒకటే ఫోర్స్ ఆ ఫోర్స్ ఒక రకరకాల రూపాలే ఇవన్నీ మన మన మిగతా మన దేవతలు అందరూ మన దేవతలు అందరూ కూడా శక్తి యొక్క అయితే గురువు ఇప్పుడు గ్రహాల స్థితిగతులు భగవంతుని ఆజ్ఞ ప్రకారంగా భగవంతుడు నడిపిస్తే నడుస్తున్నాయి సేమ్ అలాగే మనం అందరం కూడా కదా తను నడిపించినట్టుగానే నడుస్తున్నాం కదా అయితే భగవంతుని ఎందుకు ప్రార్థించాలి గురుగారు ముందే డిసైడ్ అయిపోయి ఉంటుంది కదా కరెక్టే సి భగవంతుడు ఒక విషయం తల్లి భగవంతుడు ఏంటంటే ఎవరికి కూడా మనకి అటు భోగభాగ్యాలని చేయడు కష్టాలు పెట్టాడు ఇదంతా మనం తెచ్చుకున్నదే ఇప్పుడు మనం కొన్ని కోట్ల జన్మల నుంచి వస్తూ ఉంటాం మన ట్రావెల్లో ఇన్ని కోట్ల జన్మల్లో ఏ జన్మలో ఏమున్నామో ఏం చేస్తామో అనేది జరిగింది కదా సో వాటన్ని అన్ని పాపపుణ్యాల ఫలితం ఈ జన్మ నడుస్తూ ఉంటుంది అందుకని మనం ఇంత ఇందాక చెప్పినట్టుగా నీకు ఇంత డైవర్జెంట్గా కనపడుతుంది ఏంటి మనం అనుకుంటే ఏంటి మనం ఇంత ధర్మంగా ఉన్నాం చిన్నప్పటి నుంచి అందరికి సహాయం చేస్తున్నాం అయినా మన ఎందుకు కష్టాలు పడుతున్నాం ఈ కష్టం నాకు ఎందుకు రావాలి అనుకుంటాం అలాగే ఎట్ ద సేమ్ టైం సొసైటీలో మనం చూస్తుంటాం కదా ఏంటి వీళ్ళు ఇంత క్రైమ్ చేస్తారు ఇంత క్రిమినల్స్ లా ఉంటారు వీళ్ళ జీవితం బ్రహ్మాండంగా నడుస్తుంది ఇన్ని కోట్లలో ఉన్నారు న్యాచురల్ కదా ఇవన్నీ జరుగుతుంది అని కొంచెం కొన్ని చూస్తూ ఉంటాం ఇవన్నీ కూడా కదా అన్యాయం చేస్తూ ఇలా అయినా మంచి అనుభవిస్తూ ఉండటం ఇవన్నీ కూడా ఇవన్నీ ఎందుకు సి అంటే ఇంత ముందు మనం జన్మంలో పోగ చేసుకున్న దాంట్లో అలా అన్యాయం చేస్తున్న మనిషి బోస్తే ఇంతకుముందు మూడు నాలుగు వందలు జన్మంలో ఎంతో పుణ్యం చేస్తుంటాడు ఓకే అదంతా ఇప్పుడు అనుభవిస్తున్నాడు కానీ దానివల్ల ఇంత భోగభాగ్యాలు కదా అని వచ్చాయి కదా అని అనుభవించి అన్యాయం చేస్తే యాక్చువల్గా తల్లి ఏదన్నా మంచి ఒక విలాసవంతమైన జీవితం కానీ శుభప్రదంగా లైఫ్ చక్కగా సాగిపోవడానికి ఒక జీవితం మొత్తం ఏ ప్రాబ్లం లేకుండా మనిషికి తెలిసిపోకుండా గడిచిపోతుంది దాంతోపాటు కలియుగం అంటే ధనం కదా అందరికీ ధనం కూడా ఉంటూ వాళ్ళకి అన్నీ వచ్చాయంటే వాడు ఇంతకుముందు ఎన్నో జన్మల్లో ఎంతో పుణ్యం చేసుకున్నాడు అన్నమాట మనిషి నాలుగైదు వందల జన్మల పుణ్యం చేసుకోబట్టి కానీ ఆ పుణ్య ఫలంగా ఆ మనిషి అన్ని మంచితనంగా చక్కగా జీవితం శుభంగా గడుస్తూ ఉంటుంది ఓకే కానీ గడుస్తోంది కదా నాకు అన్నీ ఉన్నాయి కదా అని అహంకారం వచ్చి గనక ఏదైనా అన్యాయాలు గాని అక్రమాలు గాని చేస్తే ఇంక తర్వాత కొన్ని వందల జన్మలు ఇట్లా చేసిన వాళ్ళు ఏమవుతారు తెలుసా కొన్ని వందల జన్మలు ఆ వైల్డ్ లోకి వెళ్ళిపోతా ఉంటాం అంటే జంతు ప్రపంచంలో గడిపితారు వీళ్ళు ఇంకా మానవ జన్మ కూడా రాదు ఇప్పుడు ఓకే మానవ జన్మలో కూడా రాదు ఇంత అన్యాయాలు చేసేవాళ్ళు కనుక విపరీతంగా అన్యాయం ఇప్పుడు చేస్తున్నప్పుడు అనుకోవచ్చా నాకేముంది ఎవరేం చేస్తారు మనకి ఏమనుకుంటాం గానీ వీటన్ని ఈ రోజు నువ్వు ఇంత భాగ్యం అనిపిస్తున్నావు అంటే ఎంతో జన్మలో చేసుకున్న పుణ్యమే కదా ఆ పుణ్యఫలం అంతా నువ్వు అనుభవించబట్టే నీకు ఏ క్వాలిఫికేషన్ లేకపోయినా కొంతమంది చూడు నీకు ఏ చదువులో ఏ క్వాలిఫికేషన్ ఉండదు ఏమి విజ్డమ్ ఉండదు నాలెడ్జ్ ఉండదు సబ్జెక్ట్ ఉండదు తెలివి ఏముండవు నీకు ఏముండకపోయినా నీకు అనుకోకుండా రకరకాల రీతుల్లో కొన్ని వేల కోట్ల డబ్బులు వచ్చేసి పడుతుంటాయి ఓకే ఇన్ ఇదంతా ఎందుకు ఎంతో పుణ్యం చేసుకోబట్టి వచ్చింది కదా మరి ఆ టైంలో మనకి ఈ మనిషికి గ్రహించాలి నేను ఇలాగే ఇలా పుణ్యం చేసుకోవాలి తెచ్చుకున్నాను ఈ జమలో కనుక ఇన్ని పాపాలు చేస్తే పొద్దున ఇదంతా అనుభవించాలి కదా మళ్ళీ ఇప్పుడు ఎంత హయ్యెస్ట్ అనుభవిస్తున్నాడో పాపాలను కూడా అంత హయ్యెస్ట్ అనుభవించాల్సి వస్తుంది నిజమే కదా సో అట్ అంత అన్యాయం వాళ్ళు ఈ మామూలు వాళ్ళందరికీ ఏమవుతుందంటే మనం చేసుకున్న పుణ్య పాపాలు ఇప్పుడు కలియుగం అంటాం మనం కలియుగం స్టార్ట్ అయ్యి ఇప్పటికి ఐదు వేల నూట అరవై సంవత్సరాలు ఏదో దగ్గర దగ్గర మనం చదివి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఓకే సో కలియుగం ముందు ద్వాపరయుగం కృష్ణుడు మహాభారతం చదువుతాం కదా మన అవతారం సమాప్తైన క్షణంలో కలియుగం స్టార్ట్ అయిపోయినట్టు ఓకే సో ఈ కలియుగం స్పాన్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఈ స్పాన్ మనం బిగినింగ్ ఆఫ్ ద బిగినింగ్లో ఉన్నాం ఫైవ్ ఫైవ్ థౌసండ్ వన్ ట్వంటీ అంటే అసలు పదివేలు కూడా రాలేదు ఇంకా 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 బిగినింగ్లో ఉంది చాలా ఉంది దీని వెనకాలకి వెళ్ళాం అనుకో వెనకాలేంటి ద్వాపరయుగం అంటాం ద్వాపరయుగం దీనికి డబల్ అనమాట అంటే ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు సో ఇంత వాటిలో మనం ఎన్నెన్ని జన్మలు ఎత్తుంటాం కదా ఎన్నో వేల కోట్ల జన్మలు ఎత్తుకుంటే వీళ్ళు వస్తాం ఏ జన్మలో ఉన్న ఏదో రుణాన్ని బట్టి మనం ఒకళ్ళ ఇంట్లో పట్టడం ఒక తల్లి తండ్రి కొడుకు వీళ్ళంతా అవ్వటం సో ఆ ఈ జన్మల్లో చేసుకున్న పుణ్యం వాళ్ళనే ఇంత ముందు జన్మల్లో చేసుకుని ఈ జన్మలో మనం అనుభవిస్తూ మనం చేసుకున్న పుణ్యానికి మనకి హాయిగా మనుపట్లా తినడానికి తిండి భోజనం ఈ కట్టు బా కట్టుకోవడానికి మంచి బట్టలు ఇవన్నీ వస్తాయి వేరే పాపం చేస్తుంటాం కదా దానికి పేర్లగా ఏదో అనారోగ్యాలు ఏదో డిసప్పాయింట్మెంట్లు మనకి ఏదో అనుకుంటాం అది కుదరకపోవచ్చు ఈ పని అవ్వచ్చు ఇవ్వ కష్టాలు పేర్లగా రెండూ నడుస్తాయి మనుషులందరికీ నడుస్తుంది రెండు వెళ్తూ ఉంటాయి ప్రతి జన్మలోనూ కూడా సో ఇలా అన్యాయం చేసేవాళ్ళు ఆ మాట అనుకోవాలి నేను ఇంత ఈ రోజు ఇన్ని వేలకొట్లు సంపద నేర్చుకుని ఇన్ని చేసుకుని ఆర్ చాలా సమాజంలో ఉన్నత పొజిషన్లో ఉన్నానంటే ఎంతో పుణ్యం చేసుకోబట్టి కదా ఈరోజు నేను ఇన్ని అన్యాయం ఉంటే మళ్ళీ కొన్ని వేల జన్మలో కష్టపడాల్సి వస్తుంది దానికి అది కూడా ఏంటి మామూలుగా కూడా కాదనమాట నేను ఇలా విపరీతమైన ఏమంటాం ఓ క్రిమినల్ యాక్టివిటీస్ కానీ ఇటువంటి వాటి అన్నిటికీ వెళ్ళే వాళ్ళకి అసలు జంతు ప్రపంచంలోకే వెళుతారని చెప్తున్నా శాస్త్రంలో చెప్తారు మళ్ళీ మన మానవ అన్నిటిలో కల్లా ఎనభై నాలుగు లక్షల జీవ కొట్టింది ఇన్ని రా వీటిల్లో మానవ జన్మ అన్నిటికంటా ఉత్తమమైంది మనకి అదే మానవ జన్మని మనకి జ్ఞానం మాట అన్నీ ఉన్నాయి మనకి మన మనస్సు మన ఆలోచన అన్నీ కూడా సో భగవంతుడు ఏంటంటే ఆయన అన్ని చూస్తూ ఉంటాడు అంతేకాని ఆయన ఎవరికి కష్టం పెట్టాడు ఎవరికి భోభాగ్యాలు ఇవన్నీ మనం తెచ్చుకునేవే ఓకే అయితే ఏంటి నువ్వు ఏదైనా కష్ట విపరీతమైన మన కష్టాలు వచ్చినప్పుడు సాధారణంగా మనుషులు ఏంటంటే మరీ కష్టాలు వచ్చాయనుకో అనుకుంటావు ఏంటి స్వామి నేను ఇంత పుణ్యాత్ముని ఇంత ధర్మం ఉంటాను ఇన్ని కష్టాలు పడ అసలు నువ్వు లేవన్ భగవంతుడు లేడానికి కూడా అనేస్తావు నిందిస్తూ ఉంటారు నువ్వు ఉంటే ఇలా కష్టం పెడతావు నిజంగానేవి అనుకుంటారు అలా అనుకున్న మనిషి ఆ క్షణంలో ఇంకోటి కూడా ఏమనుకోవాలి నేను ఇప్పటి ఈ మాత్రం మూడు పూటల తిండి లభిస్తుంది కూడా ఆయనే కదా కారణం అది కూడా లభించిన వాళ్ళని ఎంతమంది చూస్తాం ఎన్నెన్ని ఎన్ని దేశాల్లోనూ రాకుని కంట్రీస్ అవన్నీ చూస్తే అసలు తినడానికి తిండి వారం రోజులకు ఓ రోజు కూడా వాడు తినడానికి ఉండదు వాళ్ళకి పాపం అంత దిగిన పరిస్థితుల్లో మనకి ఇవి ఇదంతా బాగా కడుస్తున్నప్పుడేమో నువ్వు ఉన్నావు నువ్వు ఇచ్చావు అనుకోము ఏదైనా కష్టం కానీ ఆయన నువ్వే అన్ని కష్టాలు మమ్మల్ని పెడుతున్నావు అసలు ఉన్నావు అని అడతావు ఆయన్ని అంతే కదా సో అందులో కష్టాలు వచ్చినప్పుడు కూడా భగవంతుని మనం ప్రార్థిస్తే వచ్చే ఫలితం మనకి ఏంటంటే ఈ కష్టాలు తట్టుకునే శక్తి వస్తుంది మనకి ఈ కష్టాలు తగ్గిపో మనకి మనం అనుభవించాల్సింది ప్రారంభ కర్మ అనేది ఎవరు తీసేయలేరు ఓకే ఎన్నో జన్మలో చేసుకునే కర్మ అని అందుకని మనం ఎంతో ధర్మాత్మ కూడా మనకు వాళ్ళు పాపం ఎన్నో కష్టాలు పాల్ అవుతుంటారు చూస్తుండే కదా మనం పాలు అవుతుంది ఎందుకు ఏదో జన్మలో ఈయన ఏదో చేసుకుని ఉంటాడు అది కూడా ఏంటి జస్ట్ నీ వెనకాలుచిందమే కాదు నేను ఎప్పుడో ఒక వెయ్యి జన్మల కింద ఏదో చేసుకున్నాను అనుకో అది ఇప్పుడు అనుభవానికి రావచ్చు అర్థమైందా ఏ ఈ జన్మలో మన అనుభానికి రావచ్చు సో మళ్ళీ కింద జన్మలో నేను చేసుకునేది ఓ నాలుగు వందల జన్మల తర్వాత రావచ్చు సో ఏ జన్మలో చేసుకున్న పాప పుణ్యాలు ఏ జన్మలో తర్వాత వస్తాయనేది మనకు తెలియదు అనుభవించండి మాత్రం తప్పదు అనుభవించడం మాత్రం తప్పదు సో ఇలా వచ్చినప్పుడు ఏంటంటే మనం నైనా నువ్వు ఉన్నావు నువ్వు చూసుకుంటావు నన్ను నాకు ఆ శక్తి నువ్వు అని ప్రార్థిస్తే ఆయన్ని తప్పకుండా వాళ్ళ అటువంటి వాళ్ళకి భగవంతుడు ఖచ్చితంగా ఇస్తాడు దానికి కూడా తల్లి నువ్వు ఎలా ఉంటుంది మనకి మనకి బాగా కష్టాలు అవి వచ్చినప్పుడు నువ్వు ఏదో రెండు గంటలు పూజాయి నాలుగు గంటలు పూజాయి అంటే అంత కాన్సన్ట్రేషన్ ఉండదు మనిషికి కదా ఓకే సో జస్ట్ ఆయన మనసారా ప్రార్థిస్తే ఆర్తితో ప్రార్థిస్తే ఆయన ఎప్పుడు కూడా నాకు ఇది కావాలి మీరు పది లక్షలు పెట్టి యజ్ఞం చేయండి లేదా యాగం చేయండి రోజు నా కోసం మీరు చదవండి ఆయన అట్లా ఎప్పుడు అనడు ఓకే మనం ధర్మంగా ఉంటూ మనం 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 ఇప్పుడు మన కష్టాలు వచ్చినా ఇంకొకరిని నిందించగా ఇప్పుడు జనరల్ కష్టాలు వాళ్ళని వాళ్ళేమన్నా నీ వల్ల నాకు కష్టం వచ్చింది అతనేదో కారణభూతులు అవుతాడు కానీ ఈ కష్టం నీదే నువ్వు అనుభవించాల్సింది కాబట్టి ఏదో రూపంలో ఎవరి ద్వారా ఎవరితోనో వస్తుంది మనకి కాబట్టి ఆయన మనం మనిషిని నిందించకూడదు ఒక మనిషిని ఏదో అని ఇతని వల్లే నేను ఇలా అయిపోయాను ఇలా చేశావు అలా లేకపోతే లేడు ఇట్లా అనకుండా అయినా నువ్వు ఉన్నావు నువ్వు మమ్మల్ని బయటపడే ఆర్తి అంటాను ఆ ఆర్తితో కనుక ఆయన్ని సింప్లీ వేడుకుంటే చాలు రోజు ఒక్క నమస్కారం పెట్టి స్వామి నాకు ఇవన్నీ తట్టుకునే శక్తి నాకు ఇవ్వు తొందరగా బయటపడే అని సింపుల్ ప్రార్థన చేసిన అసలు ఆయనే చెప్తాడు ఒక చోట కలియుగంలో కేవలం నా నామస్మరణకే ఇంత ముందు యుగాల్లో తపస్సుకి యజ్ఞయాగాదులకి ఇచ్చేంత ఫలితం నా నామాన్ని స్మరిస్తే చాలిస్తానంటాడు అంత ఈక్వల్ ఫలితం ఆయనకు అప్పుడే తెలుసు పైకున్న వచ్చే టైంకి వీళ్ళెవరికి టైం ఉండదు అంతా ఇవన్నీ చేసేంత ఆప్షన్స్ ఇచ్చాడు సో కష్టాలు వచ్చినప్పుడు ఇలా నేను నువ్వు ఉన్నావు నువ్వు మమ్మల్ని పడేస్తా బయట అని మనం ధర్మంగా ఉంటావు అంటే తప్పకుండా ఆ కష్టాలను తట్టుకునే శక్తి ఇస్తాడు దీనికి అండ్ తొందరగా తగ్గుతాయి వాటి తీవ్రత తగ్గుతుంది ఏదైనా తీవ్రత తగ్గుతుంది తొందరగా బయటపడగలుగుతాం అండ్ అదే భగవద్ అనుగ్రహం సంపాదించడం అంటే భగవద్ అనుగ్రహం కావాలి మనకి కష్టాలు ఉన్నప్పుడు అంటే ఆయన వేడుకోవటం అనమాట మనసారా వేడుకోవటం వేడుకుంటూ మనం ధర్మంగా ఉండాలి మనం గబుక్కుని మనకి ఇలా చేయంది కదా అని మనం ఇంకేదో కొంతమంది చాలా మంది ఏంటంటే జనరల్ మనుషుల నేచర్ ఎట్లా ఉంటుందంటే మనకి ఏదైనా కష్టం కలగానే వాళ్ళు ఆ వీడికి ఎందుకు కష్టం కలపాలనుకుంటాడు ఇంకోటికి ఇట్ ఈస్ న్యాచురల్ హ్యూమన్ టెండెన్సీ కదా ఆటోమేటిక్ వాటికి వెళ్ళకుండా అన్నిటినీ సమ్మెంతో తీసుకుంటూ మనం ధర్మంగా ఉంటూ ఏదో పొరజంలో చేసుకుని నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను స్వామి తట్టుకునే శక్తి నాకు ఇవ్వు అంటే తప్పకుండా ఇస్తాడు బికాస్ నేను అందరితో చెప్తాను హీఈస్ ది కైండెస్ట్ ఆఫ్ ఆల్ అంట ఓకే భగవంతుడు అండ్ ఇంకొకటి ఏంటి భగవంతుడికి తెలిసినట్టుగా మన గురించి ఎవరికి తెలియదు మన మన తల్లిదండ్రులకి మన ఎందుకు మన పిల్లలకి కానీ మన భార్యకో భర్తకో ఎవరికి కూడా రియల్గా మనం ఏమిటి ఒక విషయంలో ఒక సంఘటనలో ఒక ఆలోచనలో మన ఆలోచన ఏమిటి అన్నది ఓకే మన భగవంతుడి మాత్రం తెలుస్తుంది కదా మన వీక్నెస్లు మన టెంప్టేషన్ మన కష్టాలు అన్నీ కూడా ఆయన తెలుసు కదా సో వీల్ డెఫినెట్లీ టేక్ కేర్ ఆఫ్ అస్ తప్పకుండా ఆయన తెలిసినట్టు ఎవరు మనం అనుకుంటాం అనమాట అయ్యో నీకేం తెలుస్తుంది ఎక్కడో కూర్చున్నావు అని ఆయన ఇక్కడ కూడా ఉన్నాడు లేడు చుట్టూత అసలు అన్ని చోట్ల అసలు విష్ణువు అంటేనే అర్థం సర్వ వ్యాపకుడు అని అర్థం అన్ని చోట్ల వ్యాపించి ఉన్నవాడే అనమాట అందుని మనం అంటుంటాం చూడండి ఎక్కడ కూర్చుని తలుచుకున్నా ఇప్పుడు ప్రహ్లాదుడు వీళ్ళందరినీ ఎలా రక్షించాడు ఆయన ఎక్కడెక్కడో ఉన్నా ఆయన ఎదుర్కొంటారు లేడు కదా అప్పటికప్పుడు ఏ కడన అన్ని చోట్ల ఉంటాడు ప్రతి మనం మాట్లాడే ప్రతి మాట ప్రతి ఆలోచన ఆయన స్వామివారి ఉంటేనే ఉంటాడు అది మనం ఒక వెంటేస్తాం అనుకోని కృష్ణుడు అనుకోని అమ్మవారు అనుకోండి ఏదైనా రూపాల ఏదైనా ఎవరు ఏ రూపంలో కలుస్తుంది అయితే గురువు గారు ఇంతకు ముందు కాలంలో అంటే ఇంత పుణ్యాలు లేవు అంత న్యాయబద్ధంగా నడిచింది ఒకప్పుడు మీరు అన్నట్టుగా ద్వాపర యుగము అలా ఇప్పుడు ఇది కలియుగం కదా కలియుగంలో పాప పుణ్యాలు ఎక్కువైపోయాయి ఇప్పుడు ఈ కలియుగంలో భగవంతుడి దర్శనము మనం కోరుకున్న వెంటనే భగవంతుడి అనుగ్రహము ఇవన్నీ సాధ్యపడతాయి అంటారా అవుతాయి తెలుసు తప్పకుండా అవుతాయి చెప్పాను కదా ఇందాక నేను అన్నట్టు మనం అంత ఆర్తితో కలిసి మనం ధర్మంగా ఉంటూ ఉంటే తప్పకుండా ఒకటి ఏంటంటే మామూలుగా కూడా మనం ఈ ఇలాగా ఏమంటా మనం ఇప్పుడప్పుడు కథల్లో చదువుతుంటాం చూడు పాత కాలంలో ఎవరో రాక్షసులు ఉండేవాడు జనాలు అందరినీ హింసించేవాడు వింటుంటాం కదా ఆ కాలంలో చాలా ప్రజలందరూ చాలా హింస చాలా కష్టాలు పడ్డారా పడ్డారని చదువుతూ ఉంటాం కదా అలా ఎందుకు మన హిస్టరీ లో కొంచెం అయినాకెళ్తే నాలుగు వందల ఏదో ఐదు వందలు ఎక్కుతాం ఎవరో రాజు పరిపాలించాడు అప్పుడంతా దేశం అంతా చాలా దారుణంగా ఉండేది ఈ దండయాత్రలు జరిగాయి ఇలా జరిగాయి అవన్నీ వింటుంటాం కదా రకరకాలు లేకపోతే ఆ పరిపాలించిన చాలా దుష్టుడు ఇట్లా ఇట్లా వింటుంటాయి కదా సో ఏంటంటే ధర్మం కూడా ఈ సైకిల్లో లైఫ్ ఇలా పెడుతున్నప్పుడు కొంచెం కొంచెం ఒక్కోసారి చాలా తగ్గిపోతూ ఉంటుంది ఎప్పుడైతే ధర్మం అనేది బయట జనరల్ సొసైటీలో నీకు తగ్గుతూ వస్తుందో అప్పుడు ఏమవుతుందంటే మనుషులందరూ ఇందాక నేను చెప్పాను చూడు పాత జన్మల్లో మనం అన్ని పడుతూ ఉంటామని ఓకే మామూలు సామాన్యం వాళ్ళందరికీ కూడా ధర్మం తగ్గిపోయినప్పుడు రెండు టూ థింగ్స్ అవుతాయి ఇప్పుడు ప్రపంచంలో ఏంటి జనంలో కనుక ధర్మం బాగా తగ్గిపోయి ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాం మనం ఒకప్పుడు ఏదో కొంతమంది అధికారులు కానీ ఎవరన్నా అక్కడక్కడ చాలా అస్రమంగా ఉన్నారని మనం చూసేవాళ్ళం వేరే ఇప్పుడు అన్ని సంస్థల్లోనూ అన్ని స్పియర్స్ ఆఫ్ లైఫ్లోనూ వచ్చేసింది కదా అన్ని చోట్ల అన్యాయం ఇది అదొక రూల్ ఆఫ్ ద డే లాగా అయిపోయింది పూర్తిగా అది పెట్టి చోట ప్రతి ఎందుకు పెట్టి వాళ్ళకి తాపత్రయం ఏదో మనం ఇక్కడ ఉండిపోదాం ఏదో అన్ని చోట ఇంకో వేలు ఇక్కడ ఉండిపోతాం ఉంటారు ప్రతి మనిషి ఇంకో వేలు ఇక్కడ ఉండిపోదాం కాబట్టి అందులో పదివేలు కూడా సంపాదన వాళ్ళు ఉండేది అరవై డెబ్బై ఏళ్ళ జీవితానికి ఏమిటి ఇంత తాపత్రయ నేను అందరితో చెప్తాను ఎందుకని ఇంత తాపత్రయ పెడతారు మీరు రెండు వందల కోట్లు మూడు వందల కోట్లని మీరు ఇంత తాపత్రయ పడిన తర్వాత నెక్స్ట్ మీ జనరేషన్లో ఏదో నాలుగో జనరేషన్లో వచ్చేవాడికి మొత్తం క్లియర్ చేసేస్తాడు వీడు ఇంత కష్టపడి ఏ ఇంత అన్యాయాలు చేసి సంపాదించిన డబ్బు అనేది ఎందుకు ఏం చూసుకోవడం కదా ఇంకా దానివల్ల లేనిపోయినా పాపం మూడు కట్టుకుని నెక్స్ట్ జనరేషన్స్ పెడుతుందా పాపం అంతే కదా పిల్లలు నెక్స్ట్ జనరేషన్స్ వాళ్ళకి పాప ఫలితం అంతా పడుతుంది అనవసరంగా వీళ్ళు ఎక్కువ కనుక పాపం చేస్తే అది వాళ్ళ మీద కూడా జీవిస్తుంది అందరూ ధర్మంగా ఉండాలని చెప్పాను మన అందరికీ సో భగవంతుడు ఇప్పుడు ఏంటి ఎప్పుడైతే సొసైటీలోనే ధర్మం అనేది లేదో ఈ మధ్య చాలా తగ్గిపోతూ చూస్తున్నావు నాలుగైదేళ్ళ నుంచి అలా పడిపోతాను కదా ఎప్పుడైతే ధర్మం అనేది లేదో మనకేమవుతుంది మామూలు మనుషులందరికీ కూడా నువ్వు ఒక పది జన్మల్లో పడాల్సిన పాప కర్మ గాని పు అది ఒక్కసారి గీజన్లో వచ్చేస్తుంది తో అలాగా నెట్టుకు వచ్చినట్టు వస్తుంది అనమాట అందుకనే మనం చూడు ఈ మధ్య కాలంలో ఎంతో చిన్న ఏజ్ అనారోగ్యాలు రావటం అన్యూజువల్ రోగాలు రావటం ఇప్పుడు మన కరోనా ప్రపంచం మొత్తం ఎలా ఆపేసింది అసలు మోస్ట్ అన్నీ రావటం అనమాట ఇదంతా ఎందుకు జరుగుతుంది ధర్మం లేనప్పుడు నేచర్ సరిగా ఉండదు డిస్టర్బ్ అయిపోతుంది నేచర్ అస్సలు డిస్టర్బ్ అయిపోయిన నేచరు రెండోది మనము అనుభవించాల్సిన పాపపుణ్యాలు ఉంటాయి ఇవన్నీ కూడా ఒక పది జన్మలు ఇరవై జన్మలు అనుభవించాల్సింది ఇప్పుడు వచ్చేస్తుంది మనకి ఒక్కసారి వచ్చి పడుతుంది అక్కడితో మనుషులు అందుకని ఈ రోజుల్లో ఇంత కష్టాలు పడుతున్నారు ప్రస్తుతం సొసైటీలో చూస్తే ఏ ఫీల్డ్లో ఉన్న ఎంతో మంచిగా ఉన్నవాళ్ళు కూడా కష్టాలు పడుతున్నారు చూస్తున్నాం కదా మనం చాలా మందిని బికాస్ నేను చెప్పాను ఇప్పుడు నువ్వు ఒక జన్మలో పడుతుంటే ఒకే కొన్నాళ్ళు పడతావు అనుకుంటా పది జన్మలు ఒకేసారి తోసుకొస్తే ఇంకా కష్టమేనట్టుగా కోలుకోలేని పని అటువంటి కష్టాలు చూస్తున్నాం మనం మన చుట్టుపక్కల మన కలీగ్స్ లో కానీ మన తెలిసిన వాళ్ళలో కానీ ఏంటి ఇన్ని కష్టాలు మనిషి కానీ ఎందుకు బయట ధర్మమే లేనప్పుడు ఇలా వస్తుంది సో ఇటువంటిప్పుడు మనం చేయాల్సిందల్ల ఆయన ఆయన మళ్ళీ కాలు పట్టుకోవటమే పట్టుకోవటం అండ్ మనకు తోచినంతలో మనం ధర్మంగా ఉంటూ మనమేం అన్యాయం చేయకుండా దగ్గర వాళ్ళు సహాయం సహాయం చేస్తూ చాలు ఎప్పుడు భగవంతుడు అన్నిటికంటూ సంతోషించే తల్లి తోటి మనిషికి సహాయం చేస్తే ఆయన సంతోషించినట్టు ఇంకా ఎవరు సంతోషించు ఓకే నీ పక్క మనిషికి నీకు తోచినంత సహాయం అనేది డబ్బే ఇవ్వక్కర్లేదు ఏదైనా కష్టాలు ఉన్నప్పుడు మంచి మాటలు చెప్పచ్చు వాళ్ళకి కొంచెం సాన్త్వం కలిగేలా చేయొచ్చు నీకు తోచిన దాంట్లో చిన్న సహాయం చేయొచ్చు బికాజ్ ఒక మనిషి అందుని మనం అంటారు మన వాళ్ళందరు చిన్నప్పటి నుంచి మానవ సేవ మానవ సేవ ఉంటారు చూకాజ్ ప్రతి మనిషిలోనూ మాధవడు ఉంటాడు కదా భగవంతుడు ఉంటాడు కాబట్టి అట్లా సో ఆయన వేడుకుంటే ఆ తట్టుకునే శక్తి మనకు వస్తుంది అనమాట చాలా చాలా సంతోషంగా ఉంది గురుగారు మీ ద్వారా చాలా మంచి విషయాలు తెలుసుకున్నాము అందరూ చక్కగా ఉండాలి